రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తెలంగాణ సమగ్ర శిక్షణ ఉద్యోగులను తీర్చిదిద్దే క్రమంలో చేయనున్నట్లుగా ఎమ్మెల్సీ కోదండరాం స్పష్టం చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ సమగ్ర శిక్షణ ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో మహాధర్నా. కోదండరాం మాట్లాడుతూ గతంలో రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసే దిశగా ప్రయత్నిస్తున్నారు. ఇక ప్రభుత్వం చేపట్టిన కులగణన కార్యక్రమంలో సమయం లేకపోవడంతో మాట్లాడలేకపోతున్నామని, త్వరలో ఉద్యోగస్తులను పిలిచి సత్వరమే చర్యలు తీసుకుని రెగ్యులరైజేషన్ చేయడమే కాకుండా తదితర అంశాలపై ప్రకటించనున్నట్లుగా కోదండ రామిరెడ్డి వెల్లడించారు. క్రమబద్ధీకరణకై కేంద్రంతో ముట్టడించి సత్వరమే చర్యలు తీసుకుంటామన్నారు.
యాదగిరి గారు, ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య, కార్యనిర్వాహక అధ్యక్షులు వి అనిల్ చారి గారు, కోశాధికారి దుర్గం శ్రీనివాసరావు గారు, అసోసియేట్ ప్రెసిడెంట్ మల్లేష్ గారు, సురేందర్ గారు, సహదేవ్ గారు, క్రాంతి కుమార్ గారు, ముఖ్య సలహాదారులు శ్రీధర్ రెడ్డి గారు, ఎస్కే మహబూబ్ పాషా గారు, ఉపాధ్యక్షులు ఎస్కే ఖాదర్ పాషా గారు, ఫాతిమా మేడం, యాదగిరి గారు, కనుకుల రమేష్ గారు, జానకీరామ్ గారు, చందు గారు, మంజులత మేడం, స్వప్నారెడ్డి మేడం, అధికార ప్రతినిధి పడాల రవీందర్ మాధవ్ గారు, మహిళా అధ్యక్షులు మంజులా గారు, లీగల్ అడ్వైజర్ డిపిఓ క్రాంతి కుమార్ గారు, సహాయ కార్యదర్శులు కంచర్ల మహేందర్, గద్దల సుదర్శన్, సూర్యకిరణ్ గారు, సత్యనారాయణ గారు, నరేష్ గారు, చంద్రశేఖర్ గారు, శేషాద్రి గారు, కార్యవర్గ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, స్వప్నారెడ్డి గారు, సంధ్యారాణి గారు, మోహన్ గారు, యోగేశ్వర్ గారు, రాజకుమారి రుద్రగిరి గారు.
మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ తెలంగాణ ఉద్యమానికి మరి తెలంగాణ రావడానికి మరి ముందుండి నాయకత్వం వహించినటువంటి మరి ఎమ్మెల్సీ గారు, మరి అన్న ప్రొఫెసర్ కోదండరామన్న గారికి, అదేవిధంగా నిరుద్యోగులు ఎక్కడ ఉన్నా నిరంతరం ఉండి పోలీసులకు కానీ అరెస్టులు కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్, గతంలో 2023లో మనం చూసాం, స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ముట్టడి చేసాం. 15,000 20,000 మందితోని మరి మా ఉద్యోగ భద్రత మాకు కావాలి, మాకు న్యాయమైనటువంటి డిమాండు, మేము తుమ్మితే ఊసిపోయే ముక్కుల్లాగా ఉండొద్దు, మరి రిటైర్డ్ అయినా అయిపోయినా కానీ పట్టించుకునే నాదుడు లేడు, ఏదన్నా మరి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ స్టైఫండ్ కూడా లేకుండా మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పేసి మరి అదేవిధంగా గవర్నమెంట్.
ప్రొఫెసర్ కోదండరామ్ సారు 1 గంటకు విచ్చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఉపాధ్యాయ సంఘం కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా వచ్చే సమయం ఆసన్నమైంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలలుగా 33 జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి ప్రతి విభాగం.
నిలవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you very much అన్న. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Thank you అన్న. శ్రీపాల్ అన్న, దామోదర్ అన్న, మీ యొక్క సంఘం నుండి మాకు మద్దతు తెలియజేసినందుకు, మాలో ఉత్తేజాన్ని నింపినందుకు ధన్యవాదాలు అన్న. అదేవిధంగా మన పడాల రవీంద్ర అన్న మన యొక్క బాధలను కళ్ళకు కట్టినట్టు ఇక్కడికి వచ్చినటువంటి అతిథులకు తెలియజేసినందుకు మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్న. అదేవిధంగా కేజీబీ నుండి సంధ్యా మేడాన్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. స్వప్నారెడ్డి మేడం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఆశిస్తున్నా. గవర్నమెంట్కు నివేదిస్తాము, గవర్నమెంట్ ద్వారా కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తాము. కేంద్రంలో కూడా అవసరమైనప్పుడు మరి మన ప్రభుత్వం ద్వారానే కేంద్రం మీద కూడా కొంత ఒత్తిడి పెట్టి ఇది సాధించటానికి మేము మీ వెంట ఉంటామని, మీకు న్యాయం అందిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. ఇవాళ నేను కొత్తగా కూడా చెప్పేది ఏం లేదు, అన్ని విషయాలు మీకు తెలిసినవే. కాబట్టి ఈ విషయంలో మీ వెంట ఉంటామని ప్రకటించడానికే ఇప్పుడు ఈ సమయం ఇక్కడికి రావటం జరిగింది. ఒక్క మాట మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పుడు కులగణన అనుకోండి, సామాజిక ఆర్థిక సర్వే అనండి జరుగుతూ ఉన్నది. నేను మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ సర్వే కూడా విజయవంతమయ్యేటట్టు మీరు కూడా అందరు సహకరించాలని కోరుతున్నా. ఎందుకంటే సర్వే విజయవంతం అయితే, సమాచారం ప్రభుత్వానికి చేరితే మనకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీ అందరి సహకారం ఉండాలని చెప్పి, గ్రామాల్లో కూడా మీరు కొంత అవసరమైన చోట తల్లిదండ్రులకైనా నచ్చజెప్పి ఈ విషయాలను ఈ సమాచారం సేకరించడానికి తోడ్పడాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి కాబట్టి దానికి కొంత బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దీంట్లో ఏం జరుగుతున్నదంటే, కేంద్రం చేయాలని రాష్ట్రం, రాష్ట్రం నిర్ణయం చేస్తే మేము కాదంటామా అని కేంద్ర ప్రభుత్వం, ఇట్లా దీనిపైన సమన్వయం లేక మధ్యలో మనం నలిగిపోతూ ఉన్నాం. ఇదే పరిస్థితుల్లో వచ్చిన చాలామంది ఉద్యోగస్తులకు జీతాలు పెరిగినాయి, కానీ మనవి మాత్రం పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం జీతాలను పెంచుతూ ప్రతిపాదన పెట్టాలి.
కేంద్ర ప్రభుత్వం దాన్ని అంగీకరించి ఈ జీతాలను సవరించి అదనపు నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి. ఇది జరగవలసినటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియ మరి ముందుకు నెట్టడానికి ఒక ప్రయత్నం అందరం కూడా చేస్తాం తప్పకుండా. ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇతర పెద్దలు కూడా ఉన్నారు. అందరం కలిసి తప్పకుండా మేము దీనిపైన ఒక బాధ్యత తీసుకుంటాం, మాట్లాడతాం. మాట్లాడి స్కేల్స్ వచ్చే విధంగా మీకు ఉద్యోగ భద్రత దొరికే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా మేము ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మేము ఈ విషయం ఇప్పటికీ చాలాసార్లు మనం రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా మీకు హామీ ఇచ్చిండ్రు, మీ టెంట్లలోనే మాట్లాడి మీకు హామీ ఇచ్చిండ్రు. కాబట్టి ఇది సాధించుకోవటానికి ఇది అనువైనటువంటి సమయం. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉన్నది, హామీ ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. కాబట్టి వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్న ఈ విషయంలో మరి అటు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి మనం మాట్లాడి ఒత్తిడి పెట్టి దాన్ని సాధించుకోవటానికి అందరం కలిసి ప్రయత్నం చేసి దీన్ని నెరవేర్చుకోవాలి. ఇంక ఇది చాలా కీలకం. ఈ విషయంలో మరొక అభిప్రాయము ఎవరికీ కూడా ఉండవలసిన అవసరం లేదు. చాలా పని భారమేమో చాలా ఎక్కువ. ఇప్పుడు దీంట్లోనే కస్తూర్బా స్కూల్లో ఉన్న టీచర్లందరూ కూడా దీంట్లోనే భాగం. వాళ్ళు కూడా ఈ అందరూ టీచర్లు కానీ, ఈ మండల స్థాయిలో పనిచేస్తున్న రిసోర్స్ పర్సన్లు కానీ, మీరందరికీ ఉండేటువంటి పని భారం నాకు కూడా తెలుసు. ప్రభుత్వంలో కూడా అందరికీ అంచనా ఉంది. కానీ అందరికంటే తక్కువ జీతాలు మీకు వస్తున్నాయి. అది చాలా దుర్మార్గమైన విషయం. ఇక్కడ ఆ జీతాల్లో ఉన్నటువంటి వ్యత్యాసం పోవాలి, మీకు కూడా న్యాయమైన.
రెగ్యులరైజ్ చేస్తాం, మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా విజువల్స్ని కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఏమంటా ఉన్నామంటే, ప్రభుత్వం వచ్చి 10 నెలలు గడుస్తున్నా ఛాయ తాగేలోపు రెగ్యులర్ చేస్తారన్న మీ మాటలు ఎటుపోయినాయి? ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మా నివేదన, మా రేవంత్ అన్నకు కూడా మా యొక్క అభ్యర్థన, అన్న మేమంతా బడుగు బలహీన వర్గాల జీవులం. 2 దశాబ్దాలుగా 2000, 3000, 5000, 10,000కు పనిచేసి 126 మంది ప్రాణాలు కోల్పోతే ఆ కోల్పోయిన ప్రాణాలకు రూపాయి మన్ను వేయని ఈ ప్రభుత్వాలు ఎందుకని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా గత సంవత్సరం జూన్లో 61 సంవత్సరాల పేరు పైన 70 ఏళ్ళు నిండిన వాళ్ళకు రిటైర్మెంట్ ఇస్తే ఆ రిటైర్మెంట్కు 70 రూపాయల శాల్వా కూడా వేయకుండా దోలేస్తే ఆడు ఎట్లా బతకాలని మేము ఈ సభాముఖంగా మీ అందరినీ అడుగుతా ఉన్నాం. ఇది మహావేదన మాత్రమే అన్న. మేమేం అడుగుతా ఉన్నామంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా రెగ్యులరేషన్కు అన్ని అర్హతలు కలిగి ఉన్నటువంటి అభ్యర్థులము. మీరు మా పైన ఒక కమిటీ వేయండి, ఎంక్వైరీ చేయండి, మేము అర్హులము కామో నిర్ణయించండి. ఆయా రాష్ట్రాల నుండి నివేదిక తెప్పించుకోండి. కావున 15 రోజులు సమయం ఇస్తా ఉన్నామన్నా, ఈరోజు సమ్మె నోటీస్ ఇస్తాం. ఖచ్చితంగా 15 రోజుల తర్వాత సమ్మెను కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా న్యాయం చేయడానికి మీరు ముందుండాలని తెలియజేస్తా ఉన్నాను. Thank you.